కాకరకాయ ఉల్లికారం మీరు ఎప్పుడైనా ఈ రెసిపీ చేశారా? చేయకపోతే వెంటనే మీ ఇంట్లో కాకరకాయలు ఉంటే ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. కాకరకాయలు ఇలా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్నది సీడ్స్ అని పక్కన పెట్టుకోండి. కాకరకాయలకు కావాల్సినవి నువ్వులు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, శనగపప్పు, వెల్లుల్లి, నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టి పెట్టుకోండి. 2 లేదా 3 ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకోండి. స్టవ్ పైన బాండి పెట్టుకొని బాండి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. మనం ఇందాక రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని లైట్గా ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ కావాలి. లైట్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మాడిపోనీయకుండా మనం అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఇలా అయితే చాలు, మనం సర్వింగ్ చేసుకోవచ్చు. నేను ఇందాక చాలా కాకరకాయలు కట్ చేసినాను అని 2 సార్లు ఫ్రై చేసుకుంటున్నాను. అన్నీ ఒకటేసారి వేస్తే ఒకటి వేగుతుంది, ఒకటి వేగది సరిగ్గా అని 2 టైమ్స్ నేను కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కూడా ఎక్కువ ఉంటే ఇలానే చేయండి. ఇలా 2 ఫ్రై చేసుకున్న తర్వాత తీసుకొని మొత్తం ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో బాండి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి. కొంచెం లైట్గా ఫ్రై చేయండి, మాడితే టేస్ట్ పోతుంది. అవి వేరే ప్లేట్లోకి తీసుకొని 3 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయ దూరగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. ఫాస్ట్గా వేగడానికి కొంచెం సాల్ట్ వేసినా తొందరగా మనకి కలర్ చేంజ్ అవుతాయి. మనం ఇవన్నిటిని మిక్సీలో వేసుకొని మిక్స్ చేసుకుందాం. అందులో చింతపండు కూడా యాడ్ చేద్దాం ఇప్పుడు. నెక్స్ట్ పసుపు, ఉప్పు, కారం, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసుకొని మనం మెత్తటి పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం మిక్సీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే బాండీ తీసుకొని హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి పోపు పెట్టుకోవాలి. పోపుకు మీరు కావాల్సినవి ఇంకేదన్నా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సింపుల్గానే వేస్తున్నాను, ఎందుకంటే ఐటమ్స్ అన్నీ మనం మిక్సీ పేస్ట్లో వేసాం కాబట్టి. పోపు కొంచెం మాడిన తర్వాత మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని అందులో వేసుకొని మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇదే విధంగా మొత్తం వేసుకొని కలుపుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. నెక్స్ట్ మనం ఇందాక తీసి పెట్టుకున్న ముక్కలు అందులో వేసుకొని కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత మనం ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ వదిలేసేయాలి. అంతే అండి, సింపుల్గా ఎంతో రుచిగా ఆరోగ్యానికి ఎంతో మంచిది కాకరకాయ ఉల్లికారం. మీరు కూడా ట్రై చేశారా? ఇలా ట్రై చేస్తే కామెంట్ చేయండి. నేను ఏదైనా మిస్టేక్ చేస్తే కూడా కామెంట్లో చెప్పండి. నేనైతే నాకు వచ్చినట్టు ప్రాసెస్ చేశాను. అంతే, కాకరకాయ ఉల్లికారం రెడీ. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కాకరకాయ ఉల్లికారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది.